Hi friends, welcome to Ratna smart kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ చూస్తున్నారా? నా చేతిలో ఉన్నాయి కదా పచ్చి royyalu vankaya curry మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆంధ్ర స్పెషల్, చాలా బాగుంటుంది. అంటే పచ్చి రొయ్యల్లో చాలా కాంబినేషన్స్ వేసుకోవచ్చు, కానీ వంకాయ వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కావలసిన పదార్థాలు, నేను 1 kg royyalu తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని వీటిని శుభ్రంగా ఇలా క్లీన్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. పసుపు ఉప్పు వేసుకొని బాగా తోముకుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. దానికి సరిపడా ఇదిగోండి 2 ఆనియన్స్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకున్నాను. ఒక 4-5 వంకాయలు అనేవి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ తీసుకోను, మళ్ళీ వంకాయ ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం ఒక 4 కానీ 5 కానీ వంకాయలు తీసుకుంటే సరిపోతుంది. వీటినన్నిటినీ కట్ చేసేసుకొని మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఆనియన్స్ని నేను ఇలా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. టమాటాలను కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా తీసుకొని వీటిని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ఫ్రెష్గా నూరు పెట్టుకుని వేసుకుంటే కర్రీ రుచిగా వస్తుంది ఫ్రెండ్స్. నిల్వదు కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నాం అనుకోండి, కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. 1 ఇంచు అల్లం వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాన్ వెజ్ కర్రీలోకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. నేను ఒక 4 గరిటెల వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవాలి. మూత పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకుందాం. ఈ లోపల వంకాయ ముక్కలను ఇలా ఉప్పు నీళ్ళు వేసుకొని వీటిని తరిగి ఇందులో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే వంకాయ వగరు అనేది చేదు అనేది వస్తుంది కాబట్టి మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లోని వంకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకుందాం. ఇలా పొడుగ్గా కట్ చేసుకుందాం. చూడండి, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకుంటే కర్రీలోకి బాగుంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ని వేయించుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. మనం నూనెలోనే ఇవన్నీ వేసుకుంటే కర్రీ చాలా రుచిగా అనిపిస్తుంది, టేస్ట్గా ఉంటాయి. ఈ కొత్తిమీర యొక్క ఫ్లేవర్ కూడా బాగా కర్రీలోకి దిగుతుంది. చూడండి, చక్కగా నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
వంకాయలు వేసేటప్పుడు టమాటా వేస్తేనే దాని రుచి బాగుంటుంది. మరి ఇక వేరొక స్టైల్లో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే టమాటాలు వేయకుండా కొద్దిగా చింతపండు పులుపు వేసుకొని చేసుకుంటే ఆ రుచి కూడా వేరుగా ఉంటుంది. ఆ స్టైల్లో కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. టమాటాలు ఇలా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకున్నాక ఇందులోనే మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటూ వెళ్దాం. వరకు ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఈ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అనేవి మనం ఆయిల్లో వేసుకుంటేనే కర్రీ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి కూడా నూనెలో వేగి రుచి అనేది అమాంతంగా పెరుగుతూ ఉంటుంది. చాలామంది ఏంటంటే కర్రీ మధ్యలో వేస్తూ ఉంటారు. ఇలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ ఎంత రుచిగా వస్తుందో, గ్రేవీ కూడా థిక్గా వస్తుంది ఫ్రెండ్స్. సో అవి కూడా ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ రొయ్యలు అనేవి వాటర్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఈ మసాలాలన్నీ కూడా రొయ్యలకి బాగా పడతాయి. మనం వేసుకొని మగ్గించుకోవాలి. మనం ఈ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, ఈ రొయ్యలు కూడా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నాం అనుకోండి, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రొయ్యలకి పట్టి రొయ్యలు అనేవి తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. రొయ్యల్లో వచ్చే వాటర్ అంతా కూడా ఇంకిపోయింది చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిపోయిన తర్వాత మనం వంకాయ ముక్కలను యాడ్ చేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన వెంటనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కర్రీలో కూడా వంకాయ వేసిన వెంటనే, ఏ కర్రీలో అయినా వంకాయ వేసిన వెంటనే మనం సాల్ట్ వేసేసుకోవాలి. అప్పుడు చేదు వగరు అనేది ఉండదు. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. ఈ కర్రీ 1 కేజీ రొయ్యలు ఫ్రెండ్స్. మనం కేజీ రొయ్యలు తీసుకున్నామంటే వాటిని ఒలిచేసుకున్నాం అనుకోండి, హాఫ్ కేజీయే అవుతాయి. హాఫ్ కేజీ రొయ్యలకి 4 అంటే 4 వంకాయలు తీసుకున్నాను నేను. తీసుకుని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. చూడండి, సాల్ట్ వేసాక కూడా ఇంకా వాటర్ వస్తూ ఉంటుంది. వీటిని ఆ వాటర్లోనే మగ్గుతూ ఉంటాయి. ఈ టైంలోనే మనం కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాం. వంకాయలు వేసామనుకోండి, ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వంకాయ కర్రీ వేయగానే చప్పదనం వస్తుంది. సో అందుకని కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది.
చూసారా, వంకాయలు, royyalu, మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ కూడా వాటికి పట్టి చక్కగా మగ్గుతున్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. స్మెల్ అయితే అద్దరిపోతుంది. అన్నీ మనం అప్పటికప్పుడు నూరి వేసుకున్నాం కదా, సూపర్ స్మెల్ వస్తుంది. యాక్చువల్గా ఇలాగే మగ్గించుకొని మనం తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం గ్రేవీగా అన్నంలోకి బాగా కలుపుకోవాలి అని అనుకుంటే మాత్రం కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దగ్గరగా ఎగిరించుకుంటే కూడా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మరి ఇలాంటి రెసిపీస్ కావాలంటే మీరు ఏం చేయాలి? రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది మీ దగ్గరికి వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అవన్నీ కూడా మసాలాలన్నీ కూడా వంకాయకి రొయ్యలకి బాగా పట్టాయి. నేను ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒక్కసారి టేస్ట్ చేసుకోవాలి. మనం ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. సో మూత పెట్టుకొని మనం దగ్గర పడేంత వరకు ఎగిరించుకుందాం. చూడండి, ఇలా కూర దగ్గరకు అవుతుందనగా ఇందులో ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామంటే కర్రీ అయిపోయినట్లే. కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేశాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇందులో చెక్క, లవంగ, మొగ్గ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని నేను ఇంట్లోనే పట్టుకొని ఉంచుకుంటాను ఫ్రెండ్స్. అందులోనే ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేస్తాను. సో కొద్దిగా కసూరి మెంతి ఇలా మెదుపుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం దగ్గరగా ఎగరబెట్టేసుకొని కర్రీ ఆఫ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందంటే కర్రీ ఎగిరిపోయినట్టే. ఇందులో వాటర్ అనేది అస్సలు లేదు. ఇంకా ఇలా దగ్గరగా ఎగరబెట్టేసుకోవడమే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యలు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. స్మెల్ కూడా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా రెడీ చేసుకోండి, అంతే సింపుల్. ఇదిగోండి, వంకాయని ఇలా ముక్కల్లాగా ఉంచుకుంటేనే బాగుంటుంది. royyalu కూడా ఎక్కువగా ఉడకబెట్టుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే royyalu ఎక్కువగా ఉడకబెట్టుకున్నారనుకో లబ్బర్లాగా సాగిపోతుంది. అలా ఉడకబెట్టుకోకుండా ఇలా తక్కువ టైంలోనే మనకి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లోనే కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.